Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు ఒక మంచి అంశం మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ అంశం ఏమిటి అంటే, దేవుడికి విరుద్ధంగా కానీ సేవకుడికి విరుద్ధంగా కానీ ఎవరైనా ఉంటే వారి జీవితంలో అనేక రకాల బాధలు, దేవునికి దూరంగా ఉన్న వారికి బాధలు, శ్రమలు, వ్యాధులు, మంచి సేవకుడికి అన్యాయం చేసిన బాధలు, శ్రమలు, వ్యాధులు వస్తాయని నేను చెప్పగలుగుతున్నాను. ఇదంతా కేవలం ఒక మాటతో నేను చెప్పేది ఏంటంటే, నీవు అన్యాయస్తుడిగా ఉంటే నీకు ఖచ్చితంగా ఈ లోకములో శ్రమలు, వ్యాధులు, బాధలు వస్తాయి. నీ నిజాయితీ నిన్ను కాపాడుతుంది, ఇది వాస్తవం. అయితే నేను ఒక అంశం మీతో మాట్లాడాలని, ఒక విషయంలో కొందరు వ్యక్తులకి అనారోగ్యం ఎందుకు వస్తుంది, కొందరు వ్యక్తులకి అనారోగ్యం నుంచి స్వస్థత ఎలా కలుగుతుంది అన్నది నేను మీతో కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. రెండో రాజుల గ్రంథంలో ఐదో అధ్యాయంలో అక్కడ సిరియా రాజు సైన్యములకు అధిపతి అధిపతి అయిన నయమాను అని ఒకడు కనిపిస్తాడు. నయమాను ఆయన మంచి యుద్ధ వీరుడు, ఏ దేశానికి వెళ్ళినా యుద్ధానికి విజయం పొందుకొని వస్తుంటాడు. కానీ దేవునికి దూరంగా ఉన్నాడు. కానీ ఆయనకి కుష్ఠరోగం. అయితే ఈ నయమాను కొన్ని దేశాల్లో సంపదలు పట్టుకొని వస్తుంటాడు, కొంతమందిని మనుషులు చెరపట్టుకొని తీసుకొస్తుంటే వారిలో ఒక చిన్న పాప ఉంది. వారి పాప నయమాన్ ఇంట్లో పనిచేస్తూ నయమాను భార్యతో వాళ్ళకి సేవ చేస్తూ ఉంటుంది. ఒకరోజు నయమగా నయ నయమ రాజుగారిని చూసినప్పుడు, నయో నయమాను చూసినప్పుడు, ఆ రాజుగారిని చూసినప్పుడు ఆ బ్యాక్ సైడ్ కుష్ఠరోగం ఉంటుంది. ఆమె తట్టుకోలేక యజమానుల దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ మన యజమానుడు చాలా మంచివాడు, కానీ నేను మీకు చెప్పానని కాదు, నిజమైన దేవుడు యేసు ప్రభు ఉన్నాడమ్మా, నిజమైన దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు సేవకుడుగా యథార్థంగా పనిచేసే ఒక సేవకుడు ఉన్నాడు, ఆయన పేరు ఎలీషా గారు. నయమాన్ గారిని అక్కడికి పంపిస్తే స్వస్థత అవుతుందమ్మా, దేవుడు కార్యం చేస్తాడని చెప్తాడు. అప్పుడు నయమాన్ గారు నయామ గారు ఈయన నయమాను గారు ఆ యొక్క మాటలు విని అక్కడికి వెళతారు, ఆ సేవకుడిని కలుస్తారు. ఇంకా అక్కడ నుంచి ఐదో అధ్యాయం చదువుకోండి, మంచి స్టోరీ ఉంటుంది, అర్థమవుతుంది మీకు. నయమాను గారు ఎందుకంటే ఆయన మంచి యుద్ధశీలి, ఎవరి మాట వినడు, గొప్ప గర్వంతో మంచి బలంతో అహంభావంతో ఉన్నవాడు ఎవరి మాట వింటాడా?
అదంతా చదువుకోండి. కానీ ఏది ఏదైనా సేవకుడు కలుస్తాడు. కలిసిన తర్వాత ఆయనకి దేవుడు మహాకృప, స్వస్థత. నేను షార్ట్కట్లో చెప్తున్నాను, మీరు ఐదో అధ్యాయం పూర్తిగా చదువుకోండి. రెండో రాజులో ఐదో అధ్యాయం పూర్తిగా చదువుకోండి. నయమాను కోసం మీకు క్లియర్గా రాజు కోసం ఉంటుంది. ఇలాగా ఆ కుష్ఠరోగం ఎలా పోయింది అనేది క్లియర్గా ఉంటుంది. కానీ నేను ఇంకో సబ్జెక్ట్లోకి వెళ్ళాలి, అందుకే మీకు చెప్తున్నాను. దేవుళ్ళో ఉన్నవారికి, యథార్థంగా ఉన్నవారికి స్వస్థత జరుగుతుంది, నమ్మిన వారికి. దేవుణ్ణి విడిచిపెట్టి సేవకుడు మాట వినకంట ఇష్టానుసారంగా ఉన్నవాడు ఎన్ని బాధలు పడతాడో, ఎలాంటి వ్యాధులు వస్తాయో కూడా చెప్తున్నాను. అది ఈరోజు మీకు అర్థమైనట్టు చెప్తున్నాను. అయితే ఈయన నయ నయమాన్ గారు స్వస్థత అయి ఆ సేవకుడి ద్వారా స్వస్థత అయిన తర్వాత కొంత డబ్బు బంగారాలు తీసుకెళ్ళి ఆయనకి ఇస్తే, నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో మీకు తెలియదు, నాకు ఇలాంటి డబ్బు బంగారం ఆశ పెట్టకండి అని చెప్తారు. తీసుకోలేదు. కానీ ఇప్పుడున్న సేవకులు కొంతమంది డబ్బు ఉంటేనే, ఏమండి, డబ్బు ఉంటేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. పేదవాడి ఇంటికి వెళ్ళి ఒక కోటీశ్వరుడైన సేవకుడు పేదవాడి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు ప్రార్థన చేయడానికి వచ్చాను అనేది ఒక్క దగ్గర నేను నేను వినలేదు కూడా. కోటీశ్వరుడుగా డబ్బు సంపాదిస్తున్నారు. మరి కోట్లు పట్టుకొని పరలోకానికి వెళ్తారో లేదో నాకైతే తెలియదు, కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది కోటీశ్వరుడు పరలోకానికి వెళ్ళడని. ఓ సేవకులారా, డబ్బు కోసం పనిచేసిన సేవకులారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. అయితే ఇక్కడ ఎలీషా గారు నాకు నీ డబ్బు వద్దయ్యా అని చెప్తాడు. ప్రార్థన చేసి పంపిస్తాడు. నువ్వు పలానా దగ్గరికి వెళ్ళిన పలానా నదిలో ఏడు సార్లు మూలిగా అని చెప్పి పంపిస్తాడు. దేవుడు అక్కడ నయమాన్ని బాగు చేస్తాడు. బాగు చేసిన తర్వాత ఈ ఎలీషా గారికి నయమాను డబ్బులు ఇవ్వడం ఇవ్వనందుకు ప్రయత్నించినప్పుడు ఎలీషా గారి దగ్గర ఒక శిష్యుడు ఉంటాడు. ఎలీషా గారు వద్దు నాకు ఆ డబ్బు, నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో మీకు తెలుసా అని పంపించేస్తారు కదా. ఈ గెహాజీ అమ్మో నా యజమానుడికి అదేంటి అది అంత డబ్బు ఇస్తుంటే తీసుకోలేదని దుర్బుద్ధి పుట్టి, కొంతమంది ఉన్నారులేండి డబ్బు పిచ్చి దుర్బుద్ధి ఉన్నారు. నయమాను వెనకతలు పరిగెడుతూ వెళ్ళి మా యజమానుడు పలానా పలానా ఇమ్మన్నాడని కొంత ధనం తెచ్చుకుంటాడు. యజమానుడు చూడలేదు కదా అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సేవకుడులో ఉంటాడు. దేవుడు అందరినీ చూస్తున్నాడు. ఎవరెవరు ఎక్కడికి వెళ్తున్నారో దేవుడికి తెలుసు. కీర్తనలు పదకొండు నాలుగు ప్రకారం నిన్ను నరుడిని చూస్తున్నాడు. రెండు, నీవు ఎక్కడికి వెళుతున్నావు వస్తున్నావో సామెతలు ఐదు ఇరవై ఒకటిలో ఉన్నది, యోబు ముప్పై నాలుగు ఇరవై ఒకటిలో ఉన్నది. నీవు ఎక్కడికి వెళుతున్నావు కూడా దేవుడికి తెలుసు. ఈ గేహజీ వెళ్ళి డబ్బు తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నాక వాళ్ళ ఇంట్లో పెట్టేసుకొని ఏమీ తెలియని వ్యక్తిలా ఈ యొక్క ఎలీషా గారి దగ్గరికి వస్తాడు. ఎలీషా గారు ఒక మాట అంటారు, చూడండి, దేవుడు దృష్టిలో నువ్వు యథార్థంగా ఉంటే నువ్వు ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతుకుతావు. ఈ లోకంలో ఆశపడి ధనమోహముతో ఉంటే ఎప్పటికైనా బాధపడతావు. ఇది వాస్తవం. ఇక్కడ ఏమీ తెలియనట్టు గేహజీ ఎలీషా గారి దగ్గరికి వస్తే అక్కడ రెండో రాజులు ఐదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం నుంచి చదువుతున్నాను. అంతటా ఎలీషా వానితో, ఎవరితో? గేహజీతో అంటున్నాడు, వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్లు తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసి దాసులను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతాతి సంతాతికిని సర్వకాలము అంటియుండు అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్టి కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. ఎలీషా గారికి అన్నీ తెలుసు. ఎలాగంటే కొంతమందికి ప్రవచన వచన ప్రవచన వరాలు, వివేచన వరాలు, కొన్ని కొన్ని వరాలు ఉంటాయండి. ఏ మనుషుడు ఏం చేస్తున్నాడో, ఏ మనుషుడు ఎలాంటి వాడో గమనించే వ్యక్తులుగా పలానా మనిషిని చూడగానే ఈ మనిషి ఎలాంటి వాడు అని చెప్పే ఆలోచన దేవుడు ఇస్తాడు. నాకు కూడా దేవుడు మహాకృప, అది సేవకులకు తెలుసు, భక్తులకు తెలుసు. నేను ఈ వరాన్ని అమ్ముకోనండి. ఎవరన్నా వస్తే మీరు ఇలాగా అండి, మీరు ఇలాగండి అని చెప్పే దేవుడిచ్చిన ఆలోచనతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి కొన్ని వరాలు నాకు కూడా ఇచ్చాడు. నేను ఎప్పుడూ ఆ వరాన్ని నమ్ముకోలేదు. ఎప్పుడైతే ఎలీషా దగ్గర నటించాడో డబ్బులు తీసుకొని ఏమీ తెలియని కక్కల ఎరగని వ్యక్తిలా ఉంటే ఎలీషా చెప్పేశాడు, నువ్వు వెళ్ళావు కదరా, నీతో పాటు నా ఆత్మ నీతో రాలేదా? నా మనసు ఏంటో నీకు తెలీదా? నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? నా యథార్థత నీకు తెలీదా? నా నీతి నీకు తెలీదా? నువ్వు నా దగ్గర పనిచేసేవాడు ఎలా ఉండాలో నీకు తెలీదా? దేవుడు అన్నీ స్పష్టంగా ఎలీషా గారు చూపించినప్పుడు గేహజీని అడుగుతాడు. అడిగేటప్పుడు అలా నేను వెళ్ళడం ఏంటి, అది నేను డబ్బు తీసుకున్నట్టు ఈయనకి ఎలాగ తెలుసు? ఎందుకంటే కొంతమంది సేవకుల దగ్గర కొంతమంది పనిచేస్తున్నారులేండి, కొంతమంది ఉన్నారు, వాళ్ళు కొంచెం డబ్బు కోసం పనిచేస్తున్నారు. కొంతమంది సేవకుల పేరు చెప్పి ధనం సంపాదించిన వాళ్ళు ఉన్నారు ఏమండి, అలాంటి వారు ఉన్నారు. కొంతమంది సేవకులు కూడా అలాంటి వారు ఉన్నారు, డబ్బులు సంపాదించేవారు. ఆనాడు చేసిన సేవకుల్లాగా, ఆనాడు యథార్థంగా బ్రతికిన సేవకుల్లాగా లేరు చాలామంది, తక్కువ మంది ఉన్నారు. అయితే ఎలీషా గారు చెప్పేశారు, నీకు కూడా కుష్టి, అదే కుష్టి నీకు వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. తెల్ల కుష్టి రోగంతో ఎలీషా గారి దగ్గర నిలవలేక కుష్టి రోగంతో వెళ్ళిపోయారు. ఈరోజు నేను అంటున్నాను, దేవునికి విరుద్ధంగా, సేవకుడి విరుద్ధంగా ఎందుకు నీవు పొరపాటు చేస్తున్నావు సహోదరుడా, సహోదరి? ఒక సేవకుడిగా నీవు ధనం సంపాదించుకోవడానికి ఉన్నావా? ఈ వీడియో చూస్తున్న ప్రతి సేవకుడిని అడుగుతున్నాను. కొంతమంది డబ్బు కోసం బ్రతుకున్న సేవకుడు కోసం అడుగుతున్నాను. డబ్బు సంపాదించుకోవడానికి ఆ దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఆత్మల భారంతో ఉన్న దాంట్లో సంతృప్తిగా బతికి చక్కగా సంతోషంగా ఉండండి, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ అక్కర్లన్నీ నాకు తెలుసు అని దేవుడు చెప్తుంటే ధనాన్ని భూమి మీద సమకూర్చుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతున్న సేవకులు డబ్బు సంపాదించి ఆ డబ్బుని పేదవారికి పంచకంట కుటుంబాల్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, పిక్నిక్లకి, ఫారెన్స్ కంట్రీ ఫారెన్ కంట్రీలకి వెళ్ళి షికారు చేయడానికి డబ్బు అంతా వృధా చేస్తూ దేవుడికి లెక్క చెప్పే సేవకులుగా ఉండిపోయారు చాలామంది. అలాంటి సేవకుడు ఎవరు కూడా దేవుణ్ణి చూడలేడు. నీ డబ్బు నీకు ఇచ్చాడు కనుక దేవుడు, నీ దేవుడు ఏర్పాటులో ఉన్న నీకు ధనాన్ని కొంత వచ్చింది కనుక ఆ ధనం పేదవారికి పంచాలి. పేదవారికి పంచకంట నీ ఇష్టానుసారంగా బ్రతికితే దేవుడు ఒక దినముని లెక్క అడుగుతాడు. నేను ఈ వీడియో నెక్స్ట్ మళ్ళీ చేస్తున్నాను, ఈ కుష్టు రోగం కోసమే చేస్తాను వీడియో, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ దేవుడికి విరుద్ధంగా, సేవకుడు విరుద్ధంగా తిరిగిన గెహజ్కి కుష్ఠరోగం వచ్చి నిలవలేక వెళ్ళిపోయాడు. నెక్స్ట్ వీడియో చూడండి.